అందులో స్టార్టింగ్ శాంతకుమార్ గారు పనిచేశారు వాళ్ళు ఎలక్షన్లో నాకు టికెట్ రాలేదని చెప్పి ఆయన కార్యకర్తలు కానీ అందరు కానీ రీసెంట్గా మొన్న మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా మహబనాడు జిల్లాకు రాష్ట్ర అధ్యక్షులు వారు రావడం జరిగింది బీజేపీకి వెళ్ళి ఆ యొక్క మీటింగ్లో శాంతకుమార్ గారిని కొన్ని కుల సంఘాలు బీసీ అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది ఈ బీజేపీ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అనేది ఉండదు ఇది అందరు పార్టీ ఈ భారతదేశాన్ని కాపాడే పార్టీ కాబట్టి అందరు సమానం ఇందులో ఇక్కడ కులాలు అనేది లేకుండా ఉంటుంది కాబట్టి బీజేపీ పార్టీ మరి శాంతకుమార్ గారు ఆయన కోశాధికారి ఆయన పెద్దలు కాబట్టి ఆయన కూడా ప్రోటోకాల్ అనేది పాటించాలి మరి ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఉండడం వలన మా కార్యకర్తలు పనిచేసిన కార్యకర్తలు కొంచెం ఆవేదనతోన ఆవేశంతో ఆయన స్టేజ్పై పిలిచినప్పుడు బ్యాక్ అవ్వడం జరిగింది ఎందుకంటే వాళ్ళు పనిచేసర మరి ఇక్కడ మైనార్ ఎంపీగా డీకే అన్నమ్మ గారిని గెలిపించడానికి సాయశక్తులు కృషి చేసి ఓట్లు వేపించి గెలిపించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు అడగడానికి హక్కు ఉంటుంది కార్యకర్తలకు ఎందుకంటే ఏ పార్టీ అయినా సరే పార్టీకి వెళ్ళడానికి కార్యకర్తలే ముఖ్యం కాబట్టి కార్యకర్తలు ఏదైనా క్వశ్చన్ చేసు మరి అలా క్వశ్చన్ చేయడంలో ఆయన నిలదీయడం జరిగింది కానీ వేరే ఉద్దేశంతోనే కాదు వాళ్ళు కొన్ని కుల సంఘాలు బీసీ బిడ్డని అవమానించాలంటే మరి అట్లా ఇలా ఉన్న కూడా అందరం బీసీలు ఏమే ఉన్నాము మరి బీసీలకే కాకుండా ఎస్సీలకు కానీ ఎస్సీలో కానీ మైనార్టీలకు కానీ అన్ని పార్టీ అన్ని సంఘాలకు అంటే అందరికీ కూడా సుభిత సాధనం ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ అది గుర్తుపెట్టుకోవాలి ఇంకా మున్నూరు సంఘం అని మనం నిన్న రీసెంట్గా కొంతమంది సంఘం అని పెట్టి పెట్టి మున్నూరు సంఘము మరి బీసీ అంటే అందరికీ అడగాలి మున్నూరు సంఘం ఒక్కటే కాదు బీసీలు అంటే అందరూ వస్తారు వాళ్ళు మున్నూరు సంఘమే పెట్టిర్రు మరి మున్నూరు సంఘం పెట్టినప్పుడు ఈ సంఘాలు మున్నూరు సంఘము రెండు వేల పదిహేనులో బై ఎలక్షన్ అయితే బండి సంజయ్ని దుబ్బాకలో హరీష్ రావు గారు అరే బండి సంజయ్ దుబ్బాక రారా మాట్లాడదామని మాట్లాడు అరే ఆయన మాట్లాడు ఆ రోజు మరి మున్నూరు సంఘం ఖండించలేదు మరి ఆ రోజు నేను ఖండించిన బాలవర్ధన్ గౌడ్గా ఒక బీసీపీ అని చెప్పి ఖండించిన మరి మున్నూరు సంఘం అన్నప్పుడు మరి బండి సంజయ్ కూడా మున్నూరు సంఘం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి మున్నూరు సంఘం సోదరుడుగా ఎవరే కానీ సరే ఈ బీజేపీ పార్టీలో ఇక్కడ కుల సంఘాలకు తావులేదు ఇక్కడ సంఘాలు అనేది లేదు అందరు ఆలారీక్వలేదు కాబట్టి మా బీజేపీ పార్టీ మేము అందరి సమానంగా చూస్తాము అలాగే శాంతకుమార్ గారిని మేము అనే స్థాయి కాదో మాకు తెలియదు కానీ శాంతకుమార్ గారు కూడా ఎద మీద చేసుకొని మాట్లాడండి మీరు ఎంపీ ఎలక్షన్లు డిక్లేర్ అయినాక గెలిచిన తర్వాత మరి కరీంనగర్ పోయి బండి సంజయ్ గారికి పుషకు పుషకుజం ఇచ్చి శుభాకాంక్షలు తెలిప్రు మరి ఇక్కడ మరి డి డికేర్నమ్మ గారు ఎంపీ గెలిస్తే మరి ఇక్కడ వచ్చి ఆమెకు శుభాకాంక్షలు కూడా తెలిపలేదు మరి కరీంనగర్లో గెలిచిన ఎంపీకి ఏమో ఒకరు నువ్వు మహిళా జిల్లా టికెట్ ఆశించినప్పుడు మహిళలో గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ శుభాకాంక్షలు తెలిపాలి మన పార్టీ కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి మీరు పార్టీలో పనిచేయని కార్యకర్తలని వెనుక తిప్పుకుంటా పనిచేసిన కార్యకర్తల మీద పంచా చేయడానికి ఆ కార్యకర్తల పోస్టర్లు వేసి అవమానపరుస్తున్నారు ఒక డీకే నమ్మ గారిని టార్గెట్ చేయడం అనేది తగదు ఒకసారి శాంతకుమార్ గారు ఆలోచన చేసుకోవాలి బీజేపీ పార్టీలో అందరి సమానమే మీరు కూడా మీరు గుర్తించండి ప్రోటోకాల్ పాటించండి మన్ బాతు పోస్టర్లు వేసారు స్టేట్ అధ్యక్షుడి ఫోటో లేదు అంటే మీ ప్రోటోకాల్ ఎంత ఉంది అనేది మీరే మీ గౌరవంగా చూసుకోండి మీరు ఏదైనా చేసుకొని మాట్లాడండి మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను బీజేపీకి అందరు పనిచేయాలి ఈ పార్టీలో అందరు సమానమే మేము శాంతకుమార్ గారు కూడా కలుపుకోలే పోతాం కానీ మిగతా కుల సంఘ నాయకులు ఎక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టద్దు ఎందుకంటే ఇది కుల సంఘాల పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ అందరి సమానంగా చూసే పార్టీ కాబట్టి మిగతా కుల సంఘ నాయకులకు దయచేసి ఇలాంటి ఈ పార్టీలో